పిల్లలు చేసిన సైన్స్ ప్రాజెక్టు ప్రతి ఒక్కరిని ఆలోచించేలా విధంగా ఉన్నాయి. పిల్లలు చేసిన ప్రాజెక్టులలో ముఖ్యంగా మనిషి గుండె పనితీరు, డయాలసిస్, వ్యర్థ పదార్థాల ద్వారా విద్యుత్ తయారు, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం ఎలా, పర్యావరణాన్ని రక్షించుకోవడం ఎలా, వ్యవసాయ ఉత్పత్తుల్లో పెస్టిసైడ్స్ వాడకుండా తగ్గించడం ఎలా, నిజ జీవితంలో జరుగుతూ సైన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రాజెక్టు ద్వారా ఆలోచించే విధంగా ఉన్నాయి.
మెయిన్ మన థీమే అది అనమాట. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే బడ్జెట్ ఇష్యూస్ మీకు తెలుసు, ఈ కాస్ట్లీ టీవీస్ కొనాలంటే ఎంత ఇష్యూస్ అవుతాయో. బట్
సర్మౌంట్ స్కూల్ అని చెప్పేసి చిల్కానగర్లో పెట్టడం జరిగింది. మరి యాజమాన్యం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఆరేళ్ల కాలంలోనే దాదాపు నాలుగు వందల యాభై స్ట్రెంత్ ఈరోజు స్కూల్లో చేరింది. దీనికి ఇంత చాలా స్కూళ్ళలో ఏమంటారు, బ్లాక్ బోర్డు, గ్రీన్ బోర్డు ఇట్లా బోర్డ్స్ పెట్టేసి టీచింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఒక స్పెషలైజేషన్గా ఈరోజు మంచి ఆలోచనతోటి మరి స్క్రీన్ మీద ఏదైతుందో digital screen మీద ఈరోజు క్లాసెస్ చెప్పడం అనేది చాలా గొప్ప విషయం.
digital screen
దాంట్లో చాలా కాస్ట్తో కూడుకున్న పని అయినప్పటికీ కూడా వెనుకంజ చేయకుండా మరి ఈరోజు యాజమాన్యం బ్రహ్మాండంగా ఈరోజు చేస్తున్నందుకు వారికి నిజంగా ధన్యవాదాలు చేస్తున్నాం. స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఇటువంటి ఆలోచన అంటే చాలామంది ఏంటంటే ఎంతసేపు కూడా క్రికెట్ ఆటలు ఆడాలంటే ఒక క్రికెట్ అట్లాంటివి ఆడాలని చూస్తారు. కానీ పేరెంట్స్ని దగ్గర కూర్చోబెట్టుకొని పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఆడిపించే ఆటలు ఆడిపిస్తూ, అదేవిధంగా స్టడీ కూడా మరి ఆట ఉండకుండా, అంటే ఒక బట్టి పట్టే విధానం లేకుండా, చెప్పిందే చెప్పి చెప్పిందే విసిగించకుండా ఒక మంచి మన నాణ్యత కూడిన స్టడీని చెప్పడం. ఎందుకంటే ఇది మైండ్కి ఎక్కేటట్టు పిల్లవాడిని అట్మాస్ఫియర్ మంచిగా ఉంటే పిల్లవాడు ఎట్లా యాక్టివ్ ఉంటాడో దానితో మనం చెప్పే విధానంలో వాళ్ళకి మైండ్కి ఏది చెప్పినా కూడా మైండ్కి ఎక్కుతుంది. కాబట్టి అదే రకంగా వాళ్ళు మరి మూమెంట్ అవుతారు. కానీ బట్టి పట్టే విధానం ఎప్పుడైతే వస్తుందో దాంట్లో చెప్పి మర్చిపోతూ ఉంటారు. ఓకే, చెప్పిందే చెప్పి చెప్పింది చెప్పడం వల్ల మర్చిపోతూ ఉంటారు పిల్లలు. అటువంటి కాకుండా జనరలైజేషన్గా ఈరోజు సిబిఎస్ఈ ఐసిఎస్ఈ సిలబస్ ఎట్లయితే వస్తుందో జనరల్గా చెప్పే టైంలో చెప్పినప్పుడు వాళ్ళు వినే టైంలో విన్నప్పుడు, పడుకునే టైంలో పడుకుంటాడు చేస్తే స్కూల్లో మంచి పేరు వస్తుంది స్కూల్ కూడా. కాబట్టి సర్మౌంట్ స్కూల్ నిజంగా బ్రహ్మాండంగా మరి ఆరేళ్ల కాలం ఎదుగుతూ ఇంకా కూడా ఇటువంటి బ్రాంచెస్ హైదరాబాద్లో ఎన్నో పెట్టి ముందు పోవాలని చెప్పి మరి యాజమాన్యాన్ని కోరుకుంటాను.
So very good morning అండి. నా పేరు Vijayender Reddy. I'm the chairman of Surmount School. ఈరోజు సర్మౌంట్ స్కూల్లో సైన్స్ ఎక్స్పో జరిగింది. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా ఐఐసిటి సీనియర్ సైంటిస్ట్ రమేష్ గారు వచ్చారు. He is also in charge of KIMS center. And ఈరోజు రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్న అమలా టీచర్ గారికి అండ్ స్మితా టీచర్ గారికి స్పెషల్ thanks. ఎక్స్ట్రాడినరీగా జరిగింది program, science fair. The kind of people explaining it, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావచ్చు, వాళ్ళ you know accent కావచ్చు, each and everything was super. So science ఎక్స్పోతో పాటు మేము ప్లే ఏరియాని కూడా డెవలప్ చేశాము. Very beautiful play area we have around Surmount. And దాంతోపాటు ఒక సెవెన్ హండ్రెడ్ యార్డ్స్లో వెరీ సూన్ ప్లే గ్రౌండ్ కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్టార్ట్ అవుతుంది అది. సో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇంటరాక్టివ్ ప్యానల్స్ మీరు చూడొచ్చు, నా వెనక ఉంది. సో ఈ ఇంటరాక్టివ్ ప్యానల్స్ వచ్చేసి ఫస్ట్ ఇన్ the segment. మన ఉప్పల్ మొత్తంలో మనదే first school to implement digital panels. So ఇట్లాంటి ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వడం ద్వారా వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటంటే, within five seconds or ten సెకండ్స్లో ఇన్ఫర్మేషన్ అంతా ఒక బోర్డ్ ప్యానల్లో పెట్టేసి వాళ్ళు నేర్చుకునే విధంగా మనం ట్రైన్ చేయగలుగుతాం within fraction of seconds. So books అన్నీ బాగా తీయడానికి, లేకపోతే ఒక YouTube ఛానల్, ఒక YouTube వీడియో ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో అట్లాంటివన్నీ ఏం లేకుండా ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా రిజల్ట్ ఇది. దీనివల్ల టూ వే బెనిఫిట్ అవుతుంది. టీచర్స్కి కూడా బెనిఫిట్ అవుతుంది, అట్ the same time స్టూడెంట్స్కి కూడా బెనిఫిట్ అవుతుంది, because all can be done within fraction of seconds. So ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ముందుకెళ్దామని అనుకుంటున్నాం. బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో సర్మౌంట్ ఎప్పుడు ముందుంటుందని మేము ఎవ్రీ ఇయర్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాము. సో పేరెంట్స్ సపోర్ట్ ఉంటే ఇంకా ఇట్లాంటి ముందుకు తీసుకెళ్తాం. Thank you so much for your opportunity.